ఇంకెక్కడమ్మా దేవుడు అన్నట్టు. శ్రమలు వచ్చినా, కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, ఉపద్రవాలు వచ్చినా, హింసలు వచ్చినా, కరువు వచ్చినా, ఖడ్గం వచ్చినా, వస్త్రహీనత వచ్చినా, స్థితిగతి ఏమైపోయినా ప్రభు కొరకు నువ్వు నిలబడగలిగితే నా దేవుడు ఖచ్చితంగా నిన్ను బలపరుస్తాడు, బలపరుస్తాడు. నిలబడాలా ప్రభు కొరకు? నిలబడే వాళ్ళు కావాలా ప్రభుకి? ఎవరైతే నిలబడగలుగుతారో, ఎవరైతే నిలబడడానికి ఇష్టపడతారో అలాంటి వారిని దేవుడు బలపరచడానికి ఇష్టపడుతున్నాడు. పారిపోయే వాళ్ళని కాదు, శ్రమలు రాగానే పరిగెత్తే వాళ్ళని కాదు, అవమానాలు రాగానే పరిగెత్తే వాళ్ళని కాదు, కష్టాలు రాగానే పలగ పరిగెత్తే వాళ్ళని కాదు, ఇబ్బందులు రాగానే పరిగె పరిగెత్తే వాళ్ళని కాదు, అన్నీ ఉన్నప్పుడు ఆరాధించి ఏమీ లేనప్పుడు దూషించే వాళ్ళని కాదు. ఏది ఏమైనా, ఏది ఏమి జరిగినా, నా పరిస్థితి ఎటు ఏ ఎటు మారిపోయినా ప్రభు కొరకు నేను నిలబడతాను, ప్రభు కొరకు నేను బ్రతుకుతాను, ప్రభు నేను ఎప్పటికీ ఎన్నటికీ విడిచిపెట్టను, దేవుడే ఆయనే నాకు దేవుడు, ఆయనే నా తండ్రి అని ఎవరైతే ఏ స్థితిలోనైనా ఏ పరిస్థితిలోనైనా ప్రభు కొరకు నిలబడగలుగుతారో అట్ట వాళ్ళను అట్టి వారిని బలపరచడానికి నా దేవుడు ఇష్టపడుతున్నాడు. అట్టి వాళ్ళని బలపరచడానికి నా దేవుడు ఆ సిద్ధ మనస్సు కలిగి.